శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. జానకి రామ.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు చాలా సంతోషకరమైన దినమండి. ఎందుకంటే ఇందూరు నగరం నుంచి మేము ప్రత్యేకంగా ఈ శ్రీ అయోధ్య రామ మందిర్ యొక్క దర్శనం, రామలల్లా గారిని, బాలరాముని మేము దర్శించుకున్నామండి. సో ఇది 500 ఏళ్ల నుంచి జరిగిన పోరాటంలో ఎంతో మంది కరసేవకులు వారి ప్రాణ త్యాగాలను చేసిన తర్వాత, ఇన్ని సంవత్సరాల తర్వాత మనం మన యొక్క అయోధ్య రామ మందిర్ని ప్రత్యేకంగా మనం కట్టుకోవడం జరిగిందండి. సో ఇది కట్టుకోవడమే కాదు, దేశం యొక్క నలుమూలల నుంచి కూడా ఎంతో మంది భక్తులు భక్తి శ్రద్ధలతో ఈ యొక్క ఆలయ దర్శనానికి వచ్చి తండోపతండాలుగా వచ్చి ఎంతో సంతోషకరంగా వాళ్ళని చూస్తుంటే వాళ్ళ ముఖాలలో ఆనంద బాష్పాలు కూడా వెదజల్లుతున్నాయండి రాముల వారిని చూసిన తర్వాత. సో ఇది నిజం చెప్పాలంటే ఎన్నో జన్మల పూర్వజన్మ సుకృతం అనుకోవాలి మనం అందరం కూడా. జన్మ జన్మల ఇది పూర్వజన్మ సుకృతం అనుకోవాలి. సో ప్రత్యేకంగా ఇంకా ఒక అంతరం మాత్రమే ఆలయ నిర్మాణం జరిగింది. సో ఇంకా రెండు అంతరాలు ఆలయ నిర్మాణం పూర్తి అయిన తర్వాత మళ్ళీ ఇంకా ఎంతో మంది భక్తులు ఈ అయోధ్య రామ మందిరం దర్శించుకుంటారండి. జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై శ్రీరామ్!